హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఈరోజు ఒక కొత్త రకమైన వెజిటబుల్ మీకు చూపిస్తున్నానండి. వీటిని సింగాడ, సింగార అని కూడా అంటారు. వీటినే వాటర్ చెస్ట్నట్స్ అని అంటారటండి. చిన్ని చిన్ని దుంపలండి ఇవి. దుంపల్ని రాసుల కింద పోసి అమ్ముతారనమాట. అంటే ఇవి కొంచెం చలి ప్రాంతాల్లో బాగా పెరుగుతాయటండి. మనకి ఇక్కడ కొన్ని కొన్ని అంటే బంగ్లాదేశ్, అలాగే మన నార్త్ ఈస్ట్ స్టేట్స్ ఇటువంటి చోట్ల నార్మల్గా అవి పెరుగుతాయట. కొన్ని కొన్ని చోట్లయితే చెరువుల్లో పెంచండి వీటిని అధిక మొత్తంలో మార్కెట్లో అమ్ముతారనమాట. ఇవి పోషక విలువలు చాలా ఎక్కువ ఉండడంతో పాటు మనకి వెయిట్ లాస్ కూడా చేస్తుందటండి. అందుకని ఇది సీజనల్గానే దొరుకుతుంది. అంటే శీతాకాలం ఆ టైంలో మనకు దొరుకుతుందనమాట. అలాగా మేము ఒక చోట వెళ్ళినప్పుడండి అక్కడ కనిపించినాయి ఈ సింగాడాలు. మేము అస్సాంలో ఉన్నప్పుడైతే మాకు మొదట్లో అర్థమయ్యేది కాదు, ఈ నల్లగా ఉన్నాయి ఇవి ఏంటి, ఇవి ఎలా తినాలి అని చెప్పేసి మేము ఎప్పుడూ కొనలేదండి. అవి వచ్చేసే ముందు చెప్పారనమాట, ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి, ఉడకబెట్టుకుని తినాలి అని. వీళ్ళు ఇక్కడ కట్ చేసేసండి, ఉడకబెట్టేసి ఉప్పు వేసి ఉడకబెట్టేసి ఇచ్చారు. చాలా టేస్ట్గా ఉన్నాయి. పెద్ద ఎక్కువ రేటు కూడా ఉండవండి, కేజీ టూ హండ్రెడ్ అలా ఉంటుంది. మంచి పోషక విలువలు ఉంటాయన్నమాట ఈ సింగాడాల్లో. ఇవి క్యాన్సర్ రోగులకైతే చాలా బాగా పనిచేస్తాయటండి. మనం ఇవి కూరల కింద, ఫ్రైల కింద చేసుకోవచ్చు. అలా చేసుకోవడం వల్ల వీటి పోషక విలువలు పోతాయి. అలా కాకుండా జస్ట్ ఉడికించుకుని తింటే మనకి మంచి పోషక విలువలు అందుతాయి అని చెప్పేసి చెప్తారు. కాబట్టి మీరు ఎప్పుడైనా బయట ప్లేసెస్కి వెళ్ళినప్పుడు నల్లగా రాసులు రాసుల కింద పోసి ఈ సింగాడాలు టేస్ట్ చేయండి, చాలా బాగుంటాయి. మీరు కొనుక్కునే ముందు అడగండి, అవి పచ్చివా లేకపోతే ఉడికినవా అని. ఉడికినవి అనుకోండి మనం డైరెక్ట్గా తినేయచ్చు. అంటే మనకి ఉడికించిన వేరుశనక్కాయలు అవి అమ్ముతారు కదండి, అలాగే ఇవి కూడా ఉడికించేసి అమ్ముతారనమాట. సింగాడ, సింగార, వాటర్ చెస్ట్నట్స్ అని కూడా అంటారు. చాలా టేస్ట్గా ఉంటాయండి ఇవి. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ అవి ఎక్కువటండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అంటే అటు షుగర్ పేషెంట్స్ కానీ బీపీ పేషెంట్స్ కానీ ఎవరైనా ఈజీగా తినొచ్చు. చూసారా లోపల పప్పు ఎలా ఉందో, చాలా బాగుంటుందండి. ఆ టేస్ట్గా ఉంటుంది ఆ పప్పు. అంటే ఆ దుంపలు ఇలా కట్ చేసి అమ్మడంతో జస్ట్ మనం ఓపెన్ చేసిన వెంటనే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సింగాడాలు పెద్ద ఎక్కువ రేటు కూడా కాదు. డిఫరెంట్ వెరైటీ ఆఫ్ ఫ్రూట్ కింద చెప్పుకుంటారు దీన్ని. అంటే అది ఫ్రూట్ కాదండి, యాక్చువల్గా దుంప అనమాట. ఇదిగోండి దుంపలు ఎలా ఉన్నాయో.
పెద్ద కాస్ట్ కూడా కాదు కాబట్టి ఎప్పుడైనా మనం టేస్ట్ చేయొచ్చు. చాలా మనకి కొంచెం పల్లీలు ఉడికించి తింటే టేస్ట్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. కాకపోతే మనకి వేరుశనక్కాయలు కొంచెం తీపి ఉంటాయి కదా, ఇవి తీపి ఉండవు, అంతే తేడా. చాలా బాగుంటాయి. ప్లస్ మెడిసినల్ వాల్యూస్ కూడా చాలా ఎక్కువ. పచ్చకామర్లు వచ్చిన వాళ్ళైతే ఈ సింగాడాలు ఉడికించి తీసుకుంటేటండి చాలా బాగా కంట్రోల్ అవుతుందట. చూసారా తెల్లగా ఎలా ఉన్నాయో దుంపలు, చాలా బాగుంటాయి ఈ సింగాడాలు. చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు ఇటువంటివి కనిపిస్తే తప్పకుండా టేస్ట్ చేయండి. ఆ మొక్క ఇలా ఉంటుందండి, ఆ సింగాడా మొక్క. ఆ మొక్కలు కూడా ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఈ సింగాడ, సింగార, అలాగే వాటర్ చెస్ట్నట్ అని అంటారు. ఇప్పుడు వీటిని తోటలు తోటల కింద అలా పెంపకం కింద పెంచి అమ్ముతున్నారటండి. ఎందుకంటే దీంట్లో ఉన్న పోషక విలువల వల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సింగాడాలని తినడానికి ఇష్టపడుతున్నారు. భలే ఉన్నాయి కదండి సింగాడాలు. మంచి రుచి పోషకాలు ఉంటే సింగాడాలు ఎప్పుడైనా కనిపించినాయి అనుకోండి, తప్పకుండా టేస్ట్ చేయండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు.
Please like, subscribe my channel.